జై శ్రీమన్నారాయణ. Sri Sukthi channel వీక్షిస్తున్న వారందరికీ అడియన్ Namburu sirisha రామానుజదాసి నమస్సుమాంజలులతో పరితపన అదేంటో తెలుసుకుందాం. మనం భగవన్నామాన్ని మనస్ఫూర్తిగా జపించకుండా ఏదో బాహ్యంగా పైపైన చేస్తూ ఉంటాము. బయటకు మాత్రం ఓ భగవాన్, నేను నీ దాసుడను, నాకు నీవు తప్ప వేరే దిక్కు లేదు అంటూ ఉంటాము. కానీ మన ప్రవర్తన అందుకు విరుద్ధంగా ఉంటుంది. మనసు అనేక ఇతర ఆలోచనలతో నిండి ఉంటుంది. నిజంగా మన మనస్సు మాట ఒకటిగా ఉండదు. ఇలా ఉంటే భగవంతుణ్ణి ఎలా ప్రసన్నం చేసుకోగలుగుతాం? మనం బయట ఏం మాట్లాడతామో మన మనస్సులోని ఆలోచనలు కూడా అదే విధంగా ఉండాలి. అంటే భగవన్నామాన్ని ఉచ్చరిస్తున్నప్పుడు ఆ భగవంతుని గురించే చింతించాలి. భగవంతుని నామం ఆయన రూపం వేరు కాదు. భగవన్నామ స్మరణలో ఆనందం అధికమవుతుంది. ఆయన ప్రేమమయుడు, ఆనందమయుడు. ఆయనను ఎంతగా ధ్యానిస్తామో అంతగా ఆనందాన్ని పొందుతాము. సాధారణంగా మన మనసు నానా విషయాల పట్ల పరిగెడుతూ ఉంటుంది. అలా పరిగెత్తే మనసును నియంత్రించి భగవంతునిపై కేంద్రీకరించడానికి ప్రయత్నించాలి. అదే అభ్యాసం అంటే. సూది బెజ్జంలోకి దారం ఎక్కించాలంటే దారం యొక్క పోగులన్నీ ఒకటిగా చెయ్యాలి. దారపు పోగులు విడివిడిగా ఉంటే సూది బెజ్జంలోకి దారం ఎక్కించడం అసాధ్యం. అలాగే భగవంతుని యందు మనస్సును నిమగ్నం చేయాలంటే బాహ్య విషయాల వైపు పరుగులు తీసే మనస్సును నియంత్రించి ఏకాగ్రం చేయాలి. ఇంద్రియ నిగ్రహం లేనిదే ఆధ్యాత్మిక ప్రగతి సాధ్యం కాదు. భగవంతుణ్ణి పొందాలంటే పరితపనే పరమోత్తమ సాధనం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోక సమస్త సుఖినో భవంతు.